రోహిత్ లెటర్ తీసుకొని కుటుంబ సభ్యులందరి ముందుకు వస్తాడు. ఆ లెటర్ ఎక్కడి నుంచి వచ్చింది నానా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. డాక్టర్ విశాల్ ఈ లెటర్ని రాశాడు పిన్ని అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు అనన్య, కాంచన ఇద్దరు ఇద్దరూ కూడా విశాల్ని చంపటం, మూటగట్టి ఇంట్లో నుంచి బయటకు తీసుకెళ్లటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక రోహిత్ లెటర్ ఓపెన్ చేసి చదువుతూ ఉంటాడు. మీకు నేను ప్రమాణం చేసిన విధంగా అనన్య గారికి పిచ్చిని తగ్గించలేకపోతున్నాను, నన్ను క్షమించండి. నేను అనన్య గారికి ట్రీట్మెంట్ చేసి అనన్య గారికి ఉన్న పిచ్చిని తగ్గించాలనుకున్నాను, కానీ మీ చిన్న కోడలు శరణ్యకు అది అసలు ఇష్టం లేదు, నన్ను ట్రీట్మెంట్ చేయొద్దని చెప్పి ఇబ్బంది పెడుతుంది అని విశాల్ లెటర్లో రాసినట్టు రోహిత్ చదువుతూ ఉంటాడు. ఆ లెటర్ విని శరణ్య ఒక్కసారి షాక్లో ఉంటుంది. అదేంటి, నేను అలా ఎందుకు చేస్తాను, నాకు ఆ లెటర్లో ఉన్నదానికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి శరణ్య కాంచనకు చెప్తూ ఉంటుంది. ఇక చాలు ఆపు శరణ్య అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అదేంటక్క అలా అంటున్నావు, శరణ్య అనన్యకు ట్రీట్మెంట్ చేస్తా అంటే ఎందుకు వద్దంటుంది అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నాకు తెలుసు ఆనంద, మొదటి నుంచి నేను శరణ్యను గమనిస్తూనే ఉన్నాను, అనన్య అంటే శరణ్యకు అసలు ఇష్టం లేదు అని లీలావతి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఇదంతా అనన్య ఆడుతున్న నాటకమని ఆనంద భైరవి ఎలా బయట పెట్టనుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.